జై శ్రీ గణేష. అందరు ఎట్లున్నారు? నేనైతే బాగుండా, అందరూ బాగుండాలి. ఈరోజు వరంగల్ జిల్లాలో ఈ సంవత్సరం 45 ఫీట్ల మట్టి విగ్రహాన్ని అయితే మనం అయితే ఎక్స్ప్లోర్ చేస్తున్నాం. ఒక్కొక్కటి ఒక్కొక్కటి అంచెల వారీగా వర్క్ ఎంతవరకు వచ్చింది ఏందనేది కంప్లీట్ డీటెయిల్స్ అయితే మన వీడియోలో, మన ఛానల్లో వీడియో రూపంలో అయితే అప్లోడ్ చేయడం జరుగుతూ ఉంది. లాస్ట్ ఇయర్ 40 ఫీట్ల విగ్రహం అయితే ఎక్కడైతే చూసినామో, ఏ ప్లేస్ అయితే చూసినామో, ఎవరైతే ఏర్పాటు చేసినారో ఆకుతోట సంజీవ్ అన్న, మళ్ళీ ఆకుతోట సంజీవ్ అన్నే ఈ సంవత్సరం 5 ఫీట్లు పెంచి 45 ఫీట్లతోని ఈ మట్టి విగ్రహాన్ని లాస్ట్ ఇయర్ ప్లేస్లో ఎక్కడైతే చూసినామో అదే ప్లేస్లో ఈ వర్క్, ఈ వినాయకుని యొక్క వర్క్ అయితే జరుగుతూ ఉంది. కంప్లీట్గా మట్టి వర్క్ అయితే అయిపోయింది. ఓన్లీ కలర్ వర్క్ మాత్రమే ఉంది. ఇంకా 3 డేస్లలో ఈ వర్క్ కూడా కంప్లీట్ అయితే అవుతుంది. మరి ప్రజెంట్ కింద ఎట్లయితే ఉందో అదంతా కూడా చూద్దాం. వర్కర్స్ ఏ వర్క్ చేస్తున్నారు ఈరోజు డేట్ వచ్చేసి 21 ఆగస్టు 2025. ఈరోజు అప్డేట్స్ అనేది క్లియర్గా మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. స్వామివారి రూపం ఏ విధంగా ఉండబోతుంది అనేది కూడా మీకైతే చూపెట్టే ప్రయత్నం అయితే చేస్తాను. సో చూస్తున్నాం కదా, కంప్లీట్గా అయితే వర్కర్స్ అయితే మార్నింగ్ నుండి అయితే వర్క్ చేయడం జరుగుతూ ఉంది. వీళ్ళు డే నైట్ షిఫ్టింగ్ వైజ్గా వర్క్ చేయడం జరుగుతూ ఉంది. ఇక్కడ స్వామివారికి ముందు స్టేజ్ అయితే వర్క్ చేస్తూ ఉన్నారు ఈరోజు. చూస్తున్నారు కదా, అంతా కూడా ఇలా స్టీల్ ప్లేట్స్ పెట్టేసి అంతా కూడా ఐరన్ ప్లేట్స్తోని వాళ్ళైతే మరి ఈ స్టేజ్ వర్క్ అయితే చేస్తూ ఉన్నారు, ప్రింట్ వర్క్. చూస్తున్నాం కదా. సో వాళ్ళ సైజెస్ కూడా అన్నీ కూడా కట్ చేసుకొని నీట్గా అయితే ఫినిషింగ్ చేయడం జరుగుతూ ఉంది. సో ఇక్కడ నుంచి మెల్లమెల్లగా ఒక్కొక్కటి ఒక్కొక్కటికి అయితే మనం దగ్గరికి అయితే వెళ్దాం. ఓకే, మనం కొంచెం ఇది ఎక్కేసి మెల్లగా అయితే ట్రై చేద్దాం. సో స్వామివారి పాదాలు అయితే చూద్దాం ఫస్ట్ అయితే. సో ఇక్కడ చూసినట్టయితే స్వామివారి పాదాలు చూడవచ్చు, పెద్ద సైజులో అయితే ఉంది అంతా కూడా. మనకు ఇక్కడ చిన్న చిన్న గడ్డిలాగా వస్తుంది కదా, వీళ్ళు ఉనక పెట్టిరు కాబట్టి ఆ ఉనకతోని ఆ చిన్న చిన్న మొలకలు అయితే వస్తున్నాయి. న్యాచురాలిటీ చాలా బాగుంది. సో కంప్లీట్గా స్వామివారిని అయితే మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. సో ఇక్కడ స్వామివారికి రైట్ సైడ్లో అయితే చూడొచ్చు ఎట్లున్నదో చూడండి. సో కంప్లీట్గా అయితే మనకు ఏదైతే మట్టి వర్క్ ఉందో మట్టి వర్క్ అనేది 100% అయితే అయిపోయింది. ఓన్లీ కలర్ వర్క్ మాత్రమే ఉన్నది. సో చూస్తున్నాం కదా, ఆ డిజైనింగ్ చూడొచ్చు రైట్ సైడ్ ఎట్లున్నదో, చాలా బాగుంది. సో ఇక్కడ చూసినట్లయితే మూషకం చూడొచ్చు. మూషకం చేతిలో ఒక లడ్డును కూడా చూస్తున్నాం మనం. స్వామివారికి లడ్డు ఇచ్చినట్లయితే చూస్తున్నాం. స్వామివారికి లడ్డు ఇస్తూ స్వామివారి వైపు చూస్తున్నట్లయితే ఈ మూషకాన్ని అయితే వాళ్ళు మేకింగ్ చేయడం జరిగింది. అలాగే స్వామివారికి లెఫ్ట్ సైడ్లో కూడా చూద్దాం.
సో చూస్తున్నాం కదా, మనకు ఏమైనా వీలైతే పైకి కూడా వెళ్ళి అయితే చూద్దాం. ఫ్రెండ్స్, మనం అయితే స్వామివారి యొక్క లెఫ్ట్ హ్యాండ్ అయితే చూడొచ్చు. ఇది లడ్డు చెయ్యి ఎంత పెద్దగా ఉందో చూడండి మీరు కూడా. అలాగే స్వామివారి యొక్క పొట్ట కూడా చూద్దాం. పొట్ట భాగంలో చూసినట్లయితే చుట్టూ కూడా మరి నాగసర్పాన్ని అయితే చూడొచ్చు. పెద్ద సైజులో మనం నాగసర్పాన్ని అయితే చూస్తూ ఉన్నాం. సో స్వామివారి యొక్క నడుము చుట్టూ అయితే చూడొచ్చు, వడ్డానం చాలా ఫినిషింగ్ అయితే చేసిర్రు. అలాగే స్వామివారి యొక్క మాల కూడా చూస్తున్నాం, చాలా పెద్ద సైజులో మాల అయితే ఉంది. అలాగే తొండ కూడా చూద్దాం, తొండం ఎట్లుందో. సో మనకు రైట్ సైడ్ తిరిగినట్లయితే తొండం అయితే చూస్తున్నాం. అలాగే స్వామివారి యొక్క ఆశీర్వాదం చేయిని అయితే చూద్దాం. సో చూస్తున్నాం కదా. అలాగే మనం మెల్లగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి మెల్లగా అయితే పైకి చూద్దాం. స్వామివారి యొక్క తొండం పై భాగం నుంచి మనం పైకి చూసినట్లయితే స్వామివారి యొక్క ఫేస్ని అయితే చూస్తున్నాం. సో ఎంత బాగుందో చూడండి, చాలా ఫినిషింగ్ వర్క్ అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. అలాగే రైట్ సైడ్లో మన గొడ్డల్ని కూడా చూడొచ్చు, స్వామివారి యొక్క ఆయుధం, స్వామివారి యొక్క చెవులు కూడా చాలా పెద్ద సైజులో ఉన్నాయి. సో మనం పైకి ఎక్కి అయితే మెల్లగా అయితే తీస్తున్నాం, ఎందుకంటే జాగ్రత్తగా తీయాలి. సో ఇక స్వామివారి యొక్క లెఫ్ట్ హ్యాండ్లో అయితే కూడా చూడొచ్చు, ఈ విధంగా ఉంది. అలాగే స్వామివారి కిరీటం కావచ్చు, అలాగే బ్యాక్డ్రాప్లో ఆ డిజైన్ కూడా చూడొచ్చు, చాలా బాగుంది విగ్రహం అయితే. కంప్లీట్గా అయితే ఇంకా 3 డేస్లో మనకు ఏదైతే మేజర్ వర్క్ ఏదైతే ఉందో కలర్ పెయింటింగ్ అదైతే 3 డేస్లో అయితే కంప్లీట్ అయిపోతుంది. ఎందుకంటే కేవలం 1 వీక్ మాత్రమే ఉంది కాబట్టి వినాయక చవితి ఈ 3 డేస్లలో కంప్లీట్ అయిపోతుంది. సో ఫ్రెండ్స్ చూశారు కదా, మొత్తానికి డీటెయిల్స్గా 45 ఫీట్ల విగ్రహం మన ఉమ్మడి వరంగల్లో ఏర్పాటు చేస్తున్న ఈ విగ్రహాన్ని మనం ఈరోజు కంప్లీట్ డీటెయిల్స్గా అయితే తెలుసుకోవడం జరిగింది. లొకేషన్ వచ్చేసి బట్టల బజార్లో మరి వెంకటేశ్వర స్వామి టెంపుల్కి ఎదురుగా ఎల్లమ్మ బజార్ ఉంటుంది. లోపలికి వచ్చినట్లయితే ఈ లొకేషన్ అయితే ఉంటుంది. లాస్ట్ ఇయర్ 40 ఫీట్ల విగ్రహం చూసినాం, ఈ సంవత్సరం 45 ఫీట్ల విగ్రహాన్ని అయితే చూడబోతున్నాం. కంప్లీట్గా అయితే ఎండింగ్ అయితే వచ్చేసింది. ఇంకా 3 డేస్లలో స్వామివారి యొక్క ఒరిజినల్ రూపాన్ని కూడా మనం చూసే అవకాశం అయితే ఉంది. ఈ విగ్రహం సంబంధించి మొత్తం ఖర్చు కానీ మెయింటెనెన్స్ కానీ ఇంకా ఏమున్నా కూడా ఆకుతోట సంజీవన్న తన భుజాలపైన వేసుకొని ఒకటే ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేయడం అయితే జరుగుతూ ఉంది. వీడియో ఎట్లా అనిపించిందో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ అయితే చేయండి. మళ్ళీ కలుద్దాం. నమస్తే. జై శ్రీరామ్, జై శ్రీ గణేశ.